హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరు అన్నం తిన్నారా? అగో మేమైతే తింటున్నాం.
ఈ రోజు అయితే లైవ్ పెడుతున్నాం. లైవ్ అయితే 7:30కి అందరూ లైవ్ కి రండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినాం కదా, తప్పకుండా అందరైతే బుక్ చేసుకోండి.
ప్లీజ్ ఫ్రెండ్స్.
అందరు బుక్ చేసుకుంటారని నమ్మకంతో అయితే
అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరు బుక్ చేసుకోండి.
లైవ్ అయితే పెడుతున్నాం. లైవ్ కి అయితే అందరు వచ్చేయండి, 7:30కి లైవ్.
ఏం కూరక్క?
తోటకూర, మెంతికూర.
తోటకూర.
వీడియో తీయలేదు ఎందుకు?
ఈ రోజు టైం లేదు వీడియో
టైం లేదు ఈరోజు నిజంగా.
మొత్తం టెన్షన్ టెన్షన్.
దా.
నిద్ర కూడా పట్టలే నైట్ అయితే.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు అందరైతే బుక్ చేసుకుంటారని మేము కోరుకుంటున్నాం. బాయ్ మరి అమ్ములు.
నమ్మకం కూడా.
అందరు బుక్ చేసుకొని మా చీరను అను.
Thank you.